మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news.
జిల్లాలో బుధవారం రాత్రి కురిసిన వర్షం కారణంగా ప్రభావితమైన వరద ప్రభావిత ప్రాంతాలను జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయ్, ఎస్పీ డి జానకి, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ శివేంద్ర ప్రతాప్ గురువారం పరిశీలించారు. భారీ వర్షం కారణంగా మినీ ట్యాంక్ బండ్ అలుగుపారి జడ్చర్ల ఫ్లైఓవర్ సర్వీస్ రోడ్డు పైకి వరద నీరు వచ్చిన ప్రాంతాన్ని భూత్పూరు మండలం సేరిపల్లి వద్ద నేషనల్ హైవేపై కోమటికుంట చెరువు వర్షం నీటికి అలుగుపారి రోడ్డుపైకి ప్రవహించిన ప్రాంతాలను సందర్శించారు. అక్కడ అధికారులతో పరిస్థితిని సమీక్షించి వరద నీరు తొలగించి ట్రాఫిక్ కు అంతరాయం లేకుండా తక్షణ చర్యలు తీసుకోవాలని నేషనల్ హైవే, మున్సిపల్ అధికారులను ఆదేశించారు. జిల్లా కలెక్టర్, ఎస్పీ ఆదేశాలతో ఆయా శాఖల అధికారుల వరద నీరు తొలగించారు. తర్వాత జిల్లా కలెక్టర్ అమర్ రాజా కంపెనీకి వెళ్లే తెగిన రోడ్డును పరిశీలించారు. రోడ్డుకు తక్షణమే మరమ్మతు చేపట్టి దారి క్లియర్ చేయాలని టీజీఐఐసి ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. కలెక్టర్ ఆదేశాలతో టీజీఐఐసి అధికారులు తక్షణ మరమ్మతు చర్యలు చేపట్టారు. మూసాపేట్ మండలంలో పోల్కంపల్లి గ్రామంలో కలెక్టర్ సందర్శించారు. పోల్కంపల్లి వాగులో చిక్కుకున్న గొర్రెల కాపర్లు గొర్రెలను రక్షించే సహాయ చర్యలు పర్యవేక్షించారు.
మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news.